ఎంత?
10 రూపాయలు.
హలో కంప్యూటర్, నమస్తే.
నమస్తే అన్న. దోస్తా అన్న? అయితే పైసలు వద్దన్నా, ఉంటా.
సరిపో. ఏంటి కంప్యూటర్ ఇంత త్వరగా వచ్చా?
పక్క స్ట్రీట్ నుంచే ఫోన్ చేశాను.
ఆహా, ఇదిగో నీ సెల్ తీసుకో. నేను పుట్టింది ఎక్కడో తెలియదు కానీ పెరిగింది మాత్రం ఈ ఏరియాలోనే. వెళ్దాం రా.
ఎక్కడికి?
రా Guru. ఎవరా అది?
దేవి.
దేవి, ఆర్యా సినిమాకి మ్యూజిక్ ఇచ్చిన దేవి. ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చారు.
అయ్యో అన్నా, అది దేవి శ్రీ ప్రసాద్, తను దేవి లేడీ.
నేను అదే అనుకున్నాను, కానీ కళ్ళజోడు వల్ల కన్ఫ్యూజ్ అయ్యాను.
ముంద తీసి అవతల పారే.
అది నా ఇమేజ్ కదా.
ఆహా,
కూర్చోండి కూర్చోండి. తీరాది.
చెప్పిన మాట
ఆపండి రా, ఆపండి.
రాయ్, ఎందుకు రా అలా ఎద్దుల్లో రంకెలేస్తున్నారా?
రేయ్, కూర్చొని తినపోతే పని చేసుకొని చావచ్చు కానీ సలహా ఇస్తాడు.
సలహాలు ఇవ్వడానికి వాడేవాడు పని చేసే పర్సనాలిటీ విడిది.
పరువు పోయిందన్నా, అందుకే తన్నపోయావాడిని.
ఇంతకు వాడు కసక్క
కసక్కనే వెళ్ళాం, వాడు వాళ్ళ ఏరియాలోకి దూరి ఎస్కేప్ అయిపోయాడు.
ఎస్కేప్ అయిన దానికి ఇంత బిల్డప్ అవసరం మీకు?
మన ఏరియాలో మనం అంత బిల్డప్ అయిపోతే మనకు వెయిట్ ఉండదన్నా.
ఇప్పుడు అసలు పాయింట్ కొందాం. ఈ దేవిశ్రీ ప్రసాద్ గారు సినిమాకి ఎంత తీసుకుంటారు?
అబ్బా, నువ్వు ఇంకా అక్కడే ఉన్నావా?
ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు, ఇక్కడికి ఎందుకు తెచ్చావు?
నా ఫ్రెండ్.
ఫ్రెండ్ అంటే?
అది ఫ్రెండ్ అంటే స్నేహితురాలు.
స్నేహితురాలు అంటే?
అంటే Guru ఆ అమ్మాయికి లైన్ వేస్తున్నాడే, ట్రాక్ వేస్తున్నాడే.
Guru అమ్మాయికి లైన్ వేస్తున్నాడు సరే, అమ్మాయి గురుని లవ్ చేస్తుందా? అది క్వశ్చన్.
ఆ క్వశ్చన్ ఇక్కడ కాదు, అక్కడ.
దేవి గారు, మీరు మా గురుని లవ్.
ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు నీకు. కంప్యూటర్ ఏమనుకోకే, మా గౌరవం అంతా ఓపెనే.
ఆయన అన్న దాంట్లో తప్పే ఉంది Guru.
అమ్మా దేవి, నిజంగానే నువ్వు మా గురుని లవ్ చేస్తున్నావా? Guru ఆదర్శ్ Guru.
ఆగండి.
ఏంటి Guru?
అన్నా ఇప్పుడే వస్తా.
వెళ్ళిపోతున్నాడేంట్రా?
ఒంటికెళ్తున్నాడేమో.
టికెట్ టికెట్ చిల్లరవయ్యా, దిగేటప్పుడు తీసుకోవయ్యా. Ticket ticket.
అయ్యో, నా బస్సు పోయింది. కండక్టర్ బస్సు
బాబు డ్రైవర్ రావడు, బస్సులో పర్సు మిస్ అయిందంట, బండి డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ పోనే.
రాంబాబు, ఇక్కడ ఎస్ఐ ఉన్నాడు, బస్ ఆపమంటావా?
ఏంట్రా?
ఈ స్టంట్ ఏ స్టైల్లో జరిగింది? Style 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 style.
First left నుంచి ఒకడు వచ్చి లాగి పెట్టి ముఖం మీద గుద్దాడు. ఆ తర్వాత ఇంకోటి వచ్చి నేను అలా కింద పడ్డానో లేదో పట్టుమని పొట్ట మీద గుద్దాడు.
కింది నుంచి పైనుంచి పైనుంచి కింది నుంచి. గుంటూరు సీను.
అదే నేను అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఇంకోడు సడన్ గా ఇలా ఎయిర్లో లాక్ చేశాడనా, అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయాను, మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయానా.
ఎయిర్లో లాక్ అంటే ఎయిర్ లాకు, <laughs> కన్ఫ్యూజనే లేదు.
ఏంటన్నా?
ఏలూరు రంగారెడ్డి. కానీ రెండు గ్రూపులు కలిసి నిన్ను కొట్టారంటే ఎందుకు కొట్టారు, దేనికోసం కొట్టారు, అక్కడ మనం ఆలోచించాలి.
ఏంటో చెప్పనా?
చూడు Guru, మ్యాటర్ చాలా ఈజీ. రెండే విషయాలు. ఒకటి, నువ్వు దేవిని లవ్ చేయటం ఇష్టం లేక వాళ్ళ తల్లిదండ్రులు నిన్ను కొట్టించుండాలి. లేదా దేవిని నువ్వు లవ్ చేయటం ఇష్టం లేక తనను కట్టుకోబోయేవాడు నిన్ను కొట్టించుండాలి. అంతే, ఏదో ఒకటి జరుగుంటుంది.
లేదన్నా, నువ్వు చెప్పే 2 పాయింట్స్ వీకే. లవ్ మ్యాటర్స్లో వార్నింగ్ ఇవ్వకుండా ఫైటింగ్కి రారు. పైగా తనకి సంబంధించిన వాళ్ళు ఇంతవరకు ఎవరు కనిపించలేదన్నా.
అలాగా? అయితే మ్యాటర్ పెద్దది. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే స్ట్రైట్గా దేవి దగ్గరికి వెళ్ళి పెళ్లి కొప్పించు. మళ్ళీ నిన్ను అటాక్ చేయడానికి వస్తారుగా, అప్పుడు చూడి గౌరీ, వాళ్ళను కోడి పిల్లల్ని పట్టుకున్నట్టు పట్టుకుంటాను.
ఆహా, ఈ ఐడియా నాకు రానేలేదు చూసావా. నువ్వెన్నైనా చెప్పనా, సీనియారిటీ సీనియారిటీయే. Thanks అన్నా.
ఏంటి సడన్ గా ఇంత పెద్ద హోటల్కి తీసుకొచ్చావు?
రా చెప్తా. ఏ హోటల్లో చూసినా వందల మంది పడి మేస్తూ ఉంటారు. వీళ్ళకి అందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయా? అబ్బో, గట్టిగా దొరికినట్టున్నాగా. కంప్యూటరు, నువ్వేం చేస్తావంటే నీకేం కావాలో నువ్వే ఆర్డర్ ఇచ్చేసాయి. ఓకే, అన్నీ ఉన్నాయిగా?
అన్నీ ఉన్నాయి sir.
2 grill chicken with flambé.
Yes ma'am.
ఏంటి Guru, ఇంత పెద్ద హోటల్ తీసుకొచ్చి పార్టీ ఇస్తున్నావు, విషయం ఏంటి?
ముందు హాట్ హాట్గా తిను, తర్వాత స్వీట్ స్వీట్గా చెప్తాను. ఓకే? ఏంటి ఎండిపోయిన కోడికాలు తీసుకొచ్చి సర్కస్ ఫీట్లు చేస్తున్నాడు?
ఏమనుకున్నారా నువ్వు? Guru అమ్మాయితో వచ్చాడు కదా అని జాగ్రత్త పడ్డా అనుకున్నావా? అందుకే నిప్పెట్టేద్దాం అనుకున్నావా? ఓడుస్తారా? ఈ Guru కలగంటూ కూడా కనిపెడుతూనే ఉంటాడు రా నీ.
Guru Guru
ఏంట్రా ఏంట్రా డౌన్ డౌన్ డ్యామేజ్ అయిపోగలదారా? ఇంత పెద్ద బిల్డింగ్ కట్టించి వంట కోసం రూమ్ పెట్టుకోలేదురా మీరు? కూర్చుని తినే ప్లేస్ దగ్గరకు వచ్చి కింద నుంచి మాట్లాడతాడు.
Guru please, sorry, నేను చూసుకుంటాను. ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేసి 2 కాఫీ తీసుకురండి.
రాయ్ తీసుకెళ్ళరా మున్సిపాలిటీ చెత్తబండి.
Guru, పెద్ద హోటల్స్ లో ఇలాగే చేస్తారు. గొడవ చేసావంటే నేను వెళ్ళిపోతాను.
అయ్యో సారీ కంప్యూటర్, సారీ సారీ.
ఇవాళ నీకేమైంది?
అది నిన్ను మాట్లాడగాలనుకున్నప్పటి నుంచి ఎందుకో టెన్షన్గా ఉంది.
ఏ మాట?
అది అది చాలా రోజుల నుంచి మనం ప్రేమించుకుంటున్నాం కదా, ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్లి చేసుకుందామా అని అడుగుదామని. ఏంటి కంప్యూటరు నీ ఫేస్ అలా మారిపోయింది? నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
లేదు Guru, నాకు రేపు ఒక్కరోజు టైం ఇవ్వు, ఎల్లుండి నీకు సమాధానం చెప్తాను.